మీ అవ్వ వచ్చి ఏం చేస్తాను, వాళ్ళ ఇంటికి పోయి చూసేస్తా. ఏమైంది వచ్చి ఏం చేస్తున్నావురా? ఏ లడ్డన్న గిట వచ్చినావు? నాకు ఇంటికాడ బోర్ కొడితే వచ్చింది రచ్చు. మరి నువ్వు గీడేం చేస్తున్నావురా? ఇగో లడ్డన్న మా వాళ్ళ మేకలు మేపు అన్నారు. ఇట్లా ఏం చేస్తారా? ఇగో లడ్డన్న ఇట్లా గాడ కూర్చున్నారే మా ఇంటికాడ. మేకని తెచ్చిపెట్టి మనం అక్కడ దగ్గర పోదాం పారా. మేకని ఇచ్చిపెట్టి పోతే మా వాళ్ళు ఇడదరే అన్న. ఏ అదే మెత్తారా, మనం పోదాం పోనాడు. మరి పొలం మెయ్యదు కదా? ఏ మెయ్యదు, పోదాం పోనాడు. ఏ సరే పోదాం పాయ్.
ఏమైందక్క, పని తీరిందా? అటేనా కూర్చున్నావు?
ఏం పని, రోజు వాన కొట్టబట్టే ఏమైనా పని చేసుకుందామంటే అప్పాలు చేసుకుందామన్నా ఏది చేసుకుందామన్నా వానే కొట్టబట్టే.
అప్పాలు చేసిందా?
చేసినాం మొన్న అప్పాలు చేసినాం కానీ వాన కొట్టం కాదు బిడ్డ, బతుకమ్మ ఆడుకున్న సంబరమే లేదు ఈడ అయితే. బట్టలు తెచ్చుకుంటే నా మనవరాళ్ళకు మంచిగా నా మనవనికి డ్రెస్సులు కొన్నా కానీ వాన రోజు కొడుతుంది, ఒక్కనాడు బతుకమ్మ ఆడుకునలేదు.
రోజు వర్షం, రోజు వర్షమే కొడుతుంది కదా అక్క. బతుకమ్మ ఆడుకున్న సంబరమే లేదు ఈసారి.
ఏం బతుకమ్మ చిట్టి, రోజు వాననే కొట్టబట్టే ఆడుకుందామంటే. ఇవాళ నన్ను కొద్దిగా ఎండపొడి వెళ్ళింది, ఆడుకుంటారు మరి పిల్లలు పోయి.
ఈ నాలుగు రోజులు ఏదో గడిచిపోయింది కదా, మరి సద్దుల బతుకమ్మకి ఎట్లక్క?
అయ్యో నిజమే కదా బుజ్జి, గునుక పువ్వు కొమ్మంటే ఎవరు పోపాయి, పెద్దోడు పోపాయి, చిన్నోడు పోపాయి, ఏడ దొరుకుతలేదు గునుక పువ్వు ఎట్లా? ఇక బంతి పూలు తెచ్చుకున్నాం పాలే, ఇక జాల పిల్లలు ఇంటికి.
మరి తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళనన్న పొమ్మందాం. పిన్ని తమ్ముళ్ళు వత్తాలే.
అయ్యాలకు ముందుగాల చెప్పద్దు, చెప్తే పోనే పోరు పువ్వుకు.
ఏమైంది, ఏం చేస్తారా ఈడ?
ఎటువేరా సిటీ దాకా లడ్డుగా
నాని నువ్వే మేకను మేపు అన్నావుగా.
మేకని మేపు అంటే ఎటో ఎటో తిరుగుతాడు ఈడ అయితే ఎప్పుడు చూసినా కానీ.
నాని లడ్డన్న తీసుకొచ్చింది. అరే అచ్చా, నా పేరు చెప్తానురా. ఏ లడ్డన్న నువ్వే తీసుకొచ్చింది.
నాకు తెలుసురా మీరు లంగలని, నాకు తెలుసురా మీరు లంగలని, ఏనైనా తిరుగుతారు అప్పటి నుంచి.
అరిచితు తిరిగిన కాడ చాలు రా, గింత గునుక పువ్వు అని ఏరకరా పొర్రా, గట్ల పోయి ఒక్కసారి అని చెప్పింది ఇంతలేరు.
అయ్యో నాని మేము వచ్చిందే కాబట్టి.
సరే పోయి కొద్దిగా ఏరకరా పోర్రా అరిచిత్, పుణ్యం ఉంటది. బతుకమ్మ రేపైనా గింత గునుక పువ్వు లేకపాయే, గట్ల పోయిరా పోరేలా అరిచిపో.
స- సరే పోదాం పో అచ్చు.
అయ్యో తమ్ముళ్ళకు తెలియదు, నువ్వు కూడా వాళ్ళతోని.
ఏ ఆగురా, నేను కూడా వస్తానా.
అరే తొందర, అరే తొందర పోదాం పార్రా, మళ్ళీ గునుగు అయిపోతే అందరు ఎత్తుకుపోతారు. అరే లడ్డుగా ఏందే? అయ్యో ఒడ్డు మీదకి జారి పడతారా, మెల్లంగా పోర్రా. నువ్వేనా నాకు చెప్పేది, నేను పోనా? అరే లడ్డు మంచిగా అయిందా, మంచిగా అయిందా? నేను చెప్పినట్టు నీ అవి చెప్తున్న పొద్దురా, నీ అవి చెప్తున్న పొద్దురా.
అరే సరే సరే రా పారా.
ఏ సరే సరే రా, దారా జల్ది జల్ది దారా, మన తిడుతుంది.
ఆగు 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 ఆగు.
అరే ఈడ నీళ్ళు తనే జారుతుంది, మెల్లంగా రారా.
నడువు.
ఏ ఏం మాట్లాడు చెప్పు కదా.
ఓ మరి చెప్తే అర్థమైతలేదు, ఇంకా లేట్ అయితే మళ్ళీ తిడుతుంది. నడు.
అవ అక్క, అవ అక్క గునుగుని తెంపుకపోదాం పారి.
అరే అది మన ఇల్లు కాదు రా, ఎవరు ఎవరిదో రా, మనల్ని తిడతారు రా వాళ్ళు.
ఏ ఏం కాదు బా అక్క, కొంచెం పారి.
మరి ఏం కాదు, ఇక పోదాం పాలు.
అరే గివేరా మనం తెంపుకపోయే గునుగు మెల్ల మెల్లంగా టకటక తెంపుకపోదాం పార్రా.
అరే వాళ్ళు అత్త కొడతారు రా లడ్డు, ఇది మనది కాదుర్రా.
ఏ ఏం కాదు అత్తే నేను మాట్లాడతాగా. ఏ ఏం కాదు అత్తే నేను మాట్లాడతాగా.
ఈ అబ్బాయి మొత్తం గునుగు ఖరాబ్ అవుతుంది. బతుకమ్మ పండుగ రావంటే ఇది తెంపకపో, మనం తెంపకపోవడం అవుతలేదు. అవు వినోలు, అరే ఎవరురా?
అచ్చు ఏమైనా వచ్చినట్టున్నారా? మరి నువ్వేరా, నువ్వే ఉండాలిరా.
అరే
అన్నోళ్ళకి ఏం తెలియదు, మొత్తం తీసుకొచ్చిందంత గీడే అన్న, గీడే అద్దద్దనంగా తీసుకొచ్చిందన్న.
అన్న మాకేం తెలియదు, నేను మా చెల్లి ఇద్దరం కలిసి దుకాణం పోతా అంటే ఇద్దరు ఇద్దరు అని పిలిచిల్లే.
అదే ఇన్న ఇన్న ఆడ చూసిన ఆడ అద్ద అద్ద అంటే వాళ్ళు తీసుకొచ్చిన, ఇప్పుడు వాళ్ళు మన పేరు చెప్తారు ఎట్లా రా?
అరే చక్కగా ఇద్దరికిద్దరు దండ కట్టే పోవాలి ఇక్కడికి. దండ కట్టుర్రి.
అన్న అమ్మ వాళ్ళు మాకు బింగో అనుకున్నాను పైసలు ఇయ్యరు అన్న.
మరి ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అన్న గీడే తీసుకొచ్చింది అన్న.
అరే జర అయితే మనల్ని చంపురా, మనం ఆడలేందే నయమైందిరా.
రియలే అక్క. అరే ఇంటికాడ ఎవరికి చెప్పకుర్రా. అరే ఇంటికాడ ఎవరికి చెప్పకుర్రా.
ఇక మాసాలు కానీ ఇంటికైతే నడువుర్రి.
అరే ఆగుర్రా, మా ఇంటికి వచ్చిన ఎవరికి ఏం చెప్పకుర్రా.
ఆ మాసాలు కానీ నడువిగా.
ఏమైందిరా గుంటుకున్నారా? ఏమైందా గడ్డానికి చేస్తారా? అరే మాట్లాడురా, ఏమైంది? ఏం చెప్తలేరు గట్లున్నారు.
నిన్ను నేను అప్పటికి చెప్పిందా ఈడే ఉండే.
అసలు ఏమైందిరా?
పిన్ని మేము ఆడ తెంపుతుంటే ఇల్లు నచ్చిండే.
ఇంటికి ఎవరు పొమ్మన్నారా మిమ్మల్ని? ఇంటికి పొమ్మన్నారా నేను?
మరి ఆ పువ్వు వాళ్ళ వాళ్ళ ఇంటికాడనే ఉంది.
ఓరు వారిగా ఇంటికి ఊరుకుంటారా వాళ్ళు? తిట్టరా?
తిట్టుడు చెప్పింది, కట్ట పట్టుకుని ఎంబడి పడ్డారు.
ఈ భూమి చల్లగా ఉన్న కాలుగా ఇంట్లో కొర్రిగా, కాలుగా ఇంట్లో కొర్రిగా.